ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను ఒక కొత్త కాంబినేషన్లో బజ్జీలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అస్తమాను ఒకే కాంబినేషన్, అదే అదే శనగపిండి, అన్నీ అదే పకోడీలు, అదే పెసరపప్పు పు పుణుకులు ఇవే కాదు కదా. ఒక కొత్త కాంబినేషన్లో చేసుకుంటే అందుకు చాలా రుచిగా అనిపిస్తాయి. అందుకోసం ఇలా కప్పుడు మరమరాలు తీసుకున్నాను. వాటిని ఒకసారి నీళ్ళు వేసి కడిగేసుకుని ఇలా కొద్దిగా మళ్ళీ ఆ నీళ్ళు వంపేసి కొద్దిగా నీళ్ళు వేయాలంతే. తర్వాత మళ్ళీ ఇంకో కప్పుడు ఇంకొక రెండు చెంచాలు బొంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ వేసి కలిపాను. బాగా కలిపేసి ఈ రెండింటిని బాగా ముందు ముందే కలిపేసి నేను వేసిన కొంచెం నీళ్ళ చుక్కతోటి ఏమవుతుందంటే ఆ మరమరాలు మెత్తపడతాయన్నమాట. ఇలా బాగా ఈ రవ్వ మరమరాలు బాగా కలిపేలాగా కలిపేసుకుని కలిసేలాగా ఇప్పుడు దీనిలో పెరుగు వేసి కలుపుకోవాలి. ఆ పెరుగు జాగ్రత్త జాగ్రత్తగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ పలచగా అయిపోతే బజ్జీ వేగడం కష్టమైపోతుంది అనమాట. ఇలా పెరుగు వేసుకుని బాగా ఉండలు లేకుండా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం గట్టిగా ఉంది కదా, మంచి కొంచెం పెరుగు వేసి మళ్ళీ కలిపాను. ఇంకొంచెం పెరుగు వేసాను అనమాట. ఉన్న పెరుగు కూడా మళ్ళీ వేసేసాను. ఒకేసారి వేసేస్తే పలచగా అయిపోతుంది మనం, అందుకని జాగ్రత్తగా చూసుకుంటూ వేయాలి. ఇది బాగా ఉండలు లేకుండా కలుపుకుని దానికి తగినంత ఉప్పు, కొంచెం పసుపు, వాము, జీలకర్ర రెండు కూడా వేసాను. రెండు కలిపి ఈ రెండు బాగా అంతా అన్నీ మొత్తం ఉప్పు అన్నీ బాగా కలిసేలా కలుపుకుని దీన్ని ఒక అరగంట సేపు అలా నాననివ్వాలి. ఒక అరగంట సేపు నానితే సరిపోతుంది. అలా మూత పెట్టి ఒక అరగంట సేపు నాననివ్వాలి. అరగంట తర్వాత పిండి మూత తీసి చూద్దాం ఎలా ఉందో. చూడండి, చక్కగా నానింది కదా, గుల్లగా అయినట్టుగా ఉంది. ఆ పుల్ల మజ్జిగలో పిండి, ఆ మరమరాలు, ఆ రవ్వ బాగా నానాయన్నమాట. మరమరాలు దానిలోకి నేను ఇంతకుముందు ఒక రెండు గంటల ముందే నానబెట్టుకుని ఉంచుకోవాలండి పెసరపప్పు. రెండు స్పూన్లు పెసరపప్పు. ఒక ఈ పెసరపప్పును మాత్రం రెండు గంటల ముందే నానబెట్టి ఉంచుకోవాలి. నానబెట్టుకుని ఆ పెసరపప్పును కూడా దీనిలో చక్కగా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. చూడండి, మరి ఇన్ని డిఫరెంట్గా కల్పిస్తున్నా మరి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది కదా. ఇప్పుడు ఈ రెండు గంటలు నాని అరగంట నానిన తర్వాత దీనిలో నేను కొంచెం శనగపిండి కూడా వేసానండి. శనగపిండి ఏ సన్నగా క్యాబేజీను పచ్చిమిరపకాయ ముక్కలు కూడా తరిగి సన్నగా తరిగి వేసాను. ఆ వీడియో కొంచెం మిస్ అయింది. దీనిలో చూసారా మరి ఏవో దానిలో ఒక పిండిలో ముక్కల్లా కనిపిస్తున్నాయి కదా, అవి క్యాబేజీ ఇది అనమా, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, ఆ తర్వాత కొద్దిగా రెండు స్పూన్లు నువ్వులు కూడా వేసాను. ఒక స్పూన్ నువ్వులు, ఒకటైనా రెండు స్పూన్లు మన ఇష్టం. వేసుకుని బాగా కలిపి ఇలాగా బజ్జీల్లా వేసుకోవాలి. ఈ బజ్జీలు నేను గుండ్రంగా చేసి ఎందుకు వేయట్లేదంటే అది గుండ్రంగా వేస్తేనే మనకి ఆ అంచులు ఎక్కువ రావు. ఇలాగా చేతితోటి ఇలా ఇలా అలా జారవిడిస్తే పిండిని అంచులు ఎక్కువ వచ్చి ఆ అంచులన్నీ కరకరలాడుతూ ఉంటాయి. అదనమాట దీనిలో నేను అలా వేయడంలో ఉన్న రహస్యం. లేకపోతే దాన్ని రౌండ్గా చేసి వేయచ్చు. కానీ చూసారా ఇప్పుడు చూడండి ఈ బజ్జీల్లో చూడండి ఎన్ని వాటికి ఎన్ని కొనలు, కరకరలాడే కొనలు, వేగే కొన వేగిన కొనలు కనిపిస్తున్నాయి కదా మీకు. మరి ఆ ప్రతి కొన కూడా కరకరలాడుతూ ఉంటుందన్నమాట. అందుకని నేను ఆ ఇంచుమించుగా అలా వేస్తాను. నున్నగా గుండ్రంగా చేసి వేయను ఎప్పుడు బజ్జీలు వేసినా. చూడండి అదిగో ఎన్ని అంచులు ఉన్నాయో, ఎన్ని ఆ అంచులన్నీ మనకి నవ్వులుతుంటే కరకర నోటికి తగులుతూ రుచిగా ఉంటుందన్నమాట. మరి ఇలాగా కొత్త కాంబినేషన్లో మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగున్నాయి. ఎందుకంటే లోపలేమో సాఫ్ట్గా మరమరాల వల్ల లోపల సాఫ్ట్గా, చుట్టూ చూసారా అంచులన్నీ కరకరలాడే అంచులు. అది చూస్తుంటేనే ఎంత మరి నోరు ఊరించేలా ఉంది కదా. మరి మీరు ఇవి చూసిన తర్వాత మీకేమనిపించిందో, నేను ఈ వడల్ని ఇలా ఈ బజ్జీల్ని ఇలా పల్ పల్ ప్లేట్లో వేస్తుంటే మీకు నిజంగా నోరు ఊరుతున్నట్టు అనిపించిందా లేదా నాకు కామెంట్స్లో చెప్పండి. నాకైతే వాయిస్ ఓవర్ ఇస్తూ వీడియో చూస్తున్నప్పుడు మళ్ళీ చేసుకు తినాలనిపించింది వెంటనే. ఎందుకంటే ఈ వీడియో రికార్డ్ చేసి ఒక రెండు రోజుల తర్వాత ఇచ్చాను వాయిస్ ఓవర్, దాంతో మళ్ళీ చూస్తుంటే దీనిలో అల్లం పచ్చడి వేసుకుని ఇలా నలుచుకు తింటే చాలా చాలా రుచి అద్భుతం. మళ్ళీ రెండో వాయి కూడా వేసాను. రెండో వాయి చూడండి, ఇది ఇది కూడా ఎంత బజ్జీలు ఎలా పొంగాయో చూడండి. ఆ పొంగడం అన్నది ఆ గుల్లదనానికి గుర్తు అనమాట. ఇవి కూడా అలాగే రౌండ్గా చేసి నేను వేయలేదు, ఊరికే చేతితోటి ఇలా ఇలా ఇలాగా కొంచెం కొంచెం వేసాను పిండి. అందుకని ఆ చూసారా ఆ కొనలు ఎన్ని ఉన్నాయో, ఒక్కొక్క బజ్జీకి ఒక ఇంచుమించుగా ఏడెనిమిది కొన ఎడ్జులు ఉన్నాయి. అవి కరకరలాడుతూ మన నోటికి తగులుతాయి అన్నమాట వేగి నూనెలో. చూసారా ఎంత బాగున్నాయి కదా. మీకు చేసుకోవాలనిపిస్తుందా చెప్పండి ఈ కాంబినేషన్లో? కొత్త కాంబినేషన్ అంటే కొత్త రుచి కాదు, ఆ టెక్స్చర్ కూడా మనకి ఇష్టంగా అనిపిస్తుంది అనమాట. ఆ మెత్తదనం, ఆ టెక్స్చర్ కూడా మెత్తగా చూడండి ఎంత బాగా పొంగాయో చూసారా. ఆ పొంగ్ పొంగింది అంటే అర్థం లోపల చాలా గుల్లగా ఉన్నాయని అర్థం, సాఫ్ట్గా గుల్లగా ఉన్నాయని అర్థం. మీకు రెండు వాయిలు వేసి చూపించాను. చాలా వాయిస్ ఓవర్ చాలా రోజులకి ఇస్తున్నానేమో, నాకే కొత్తగా ఎంత నోరు ఊరుతున్నట్టుగా అనిపిస్తున్నాయి నిజంగా అయితే. మరి మీకేమనిపిస్తుందో ఖచ్చితంగా నాకు చెప్పండి, నిజంగా చెప్పండి. రుచి మాత్రం చాలా బాగుందండి. మీరు కూడా చేసి చూసి దీనిలోకి మళ్ళీ అదే అల్లం పచ్చడి, ఇందాక కొంచెం అది కొంచెం గట్టిగా ఉంది, ఇప్పుడు ఆ పచ్చడిని కొద్దిగా పలచగా చేసి కొద్దిగా నీళ్లు చేర్చి పలచగా చేసి వేశాను. దీనిలోకి అదే నూనెలో మిరపకాయలు రెండు పచ్చిమిరపకాయలు వేయించుకుని అవి నలుచుకుని తింటే రుచే వేరండి. కానీ ఆ మిరపకాయలకు చిన్న చిల్లు వేసి వేయించాలి సుమా, లేకపోతే నూనెలో పేలుతుంది అది. ఇంకొచ్చి ఈ అల్లం పచ్చడికి కొంచెం పలచగా చేసి ఇప్పుడు దీనిలో బజ్జీలో నలుచుకు తింటున్నాను. ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం రుచి.
అది ఇలా చూడండి ఎంత సాఫ్ట్గా, ఇలా అంటే ఎంత సాఫ్ట్గా ఉందో. ఆ సాఫ్ట్నెస్ తెలుస్తుంది కదా మీకు. చూడండి ముక్కలు దీన్ని విరిస్తే ఆహా ఆహా ఎంత బాగుంది కదా చూడడానికి, నోరు ఊరుతుంది కదా. మీకు ఇప్పుడే చేసేసుకు తినేయాలని కదా. అల్లం పచ్చడిలో అల్లం పచ్చడి కొంచెం పలచగా చేసి చేశాను. ఇది ఇలా బజ్జీ నోట్లో పెట్టుకుని ఆ నూనెలో వేగిన ఆ పచ్చిమిరపకాయని చిన్నగా ఓ చిన్న ముక్క కొరికి తిన్నారంటే ఇంక ఆ కాంబినేషన్, ఆ రుచి చాలా అండి. మీరు నిజంగా చేసి చూసి నా కామెంట్స్లో అవునండి చాలా బాగుంది అద్భుతం అని నిజంగా చెప్పాలి. చెప్పాలంటే చెప్తారు. మీరు నిజంగా చేస్తే మాత్రం కామెంట్ చేస్తే కామెంట్లో అద్భుతం అనే చెప్తారు. మరి చేసి చూడండి మరి.